అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి. సెల్ ఫోన్ ఒక ఆయుధంగా కావాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి ఒక ఆయుధం కావాలి. బెదిరిస్తే రికార్డ్ చేయండి, డబ్బులు పంచితే రికార్డ్ చేయండి, లిక్కర్ గారు పంచితే రికార్డ్ చేయండి, ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసి ఎక్కడికక్కడ పట్టాలు ఇవన్నీ ఇస్తే అవన్నీ కూడా రికార్డ్ చేయండి. ఇవన్నీ ప్రజల్లో పెట్టండి. ప్రజల్లో పెట్టి ఎక్కడికక్కడ మనం చైతన్యవంతులు చేసి ప్రజలు తిరుగుబాటు చేస్తే తప్ప. ఒక్కసారి అవకాశం అడిగారు, ఆ ఒక్కసారి ఏం జరిగిందో చూస్తున్నాం. ఇంకొకసారి గెలిస్తే ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి, ఒక్క నిమిషం ఆలోచించండి, తీవ్రంగా ఆలోచించండి, మనస్సాక్షిగా ఆలోచించండి. కడాన మీ ఆస్తులు మీకు ఉంటాయని ఆలోచించండి, మీ ఊర్లో మీరు ఉండగలుగుతారని ఆలోచించండి, ఎన్ని రోజులు భయభ్రాంతులుగా బతకాలని ఆలోచించండి, స్వేచ్ఛగా బ్రతికే హక్కు లేదా ఆలోచించండి, కనీసం సోషల్ మీడియాలో మాట్లాడే హక్కు లేదని ఆలోచించండి, కనీసం media, electronic media, print media రాయడానికి హక్కు లేదా నేను అడుగుతున్నా. వాళ్ళకు కూడా హక్కు లేని పరిస్థితి. ఏమన్నా రాస్తే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్లు పెడతారా మీరు? లాయర్స్ పైన కేసులు పెడతారా మీరు? ఏమనుకుంటారు? ఉన్మాదానికి అద్దులేదా? అందుకనే ఇవన్నీ ఎప్పటికప్పుడు ఎండగట్టడం, తెలియజేయడం ఎన్ని చేస్తాం. మీరు కూడా దీనిపైన ముందుకు పోవాల్సిందిగా ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా.